Rani Velu Nachiyar తమిళనాడులోని శివగంగా రాజ్యానికి చెందిన వీరనారి. 1730లో జన్మించిన ఆమె చిన్ననాటనే యుద్ధకళలు, గుర్రపు స్వారీ, ఆయుధాలు ఉపయోగించే విద్యలు అభ్యసించారు. 1760లో బ్రిటిష్ వారు ఆమె భర్త ముత్తువదుగనాథ పేరియ ఊడయన్ను చంపేశారు. తను దేశాన్ని బ్రిటిష్ పాలన నుండి విముక్తి చేయాలని సంకల్పించుకుని హైదర్ అలీ సహాయంతో బలమైన సైన్యాన్ని ఏర్పరిచారు. ఆమె భారతదేశ తొలి స్వాతంత్ర్య సమర నాయికగా గుర్తించబడింది. అలాగే, బాంబు దాడులకు తొలి స్త్రీ ముద్రవేసిన వీరమహిళగా పేరొందింది. తన విశ్వాసి కుయిలి అనే మహిళా యోధిని తైలంతో ఒలిచించి, బ్రిటిష్ సామగ్రిని ధ్వంసం చేయించిన చరిత్ర కలిగిన రాణి. 1780లో బ్రిటిష్ పై విజయం సాధించి తన రాజ్యాన్ని తిరిగి పొందారు. ఆమె ధైర్యానికి గుర్తుగా తమిళన్ వీరమాత అని పిలుస్తారు. For more please subscribe.